డ్రాగన్ ఫ్రూట్ సీజన్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు బయట మార్కెట్లో 100కి 6, 7 అలా అమ్ముతున్నారు కదా డ్రాగన్ ఫ్రూట్స్. నేను మా పాపని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే రోడ్డు మీద అమ్మేవాళ్ళు. చూడంగానే వెంటనే తినాలనిపించేది. కానీ కాస్ట్ అయితే 120, ఒక్కటి 120, 100 అట్లా ఉండేది. అప్పుడు టూ మచ్ కాస్ట్ ఉండేవి. ఇప్పుడైతే కాస్ట్ చాలా వరకు తగ్గిపోయింది. అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే రేట్లో అయితే చాలా చేంజ్ వచ్చేసింది. మేమైతే సీజన్ వచ్చిన రోజులు డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఎక్కువగా తింటూ ఉంటాము. ఎప్పుడు పీసెస్ కట్ చేసుకొని తినేవాళ్ళము. ఈసారి ఎందుకో జ్యూస్ చేసుకొని తాగాలనిపించింది. చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని 1 గ్లాస్ మిల్క్, నెక్స్ట్ అలాగే స్వీట్నెస్ కోసం హనీ వేసుకున్నాను. వీటిల్లో వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉంటాయండి. నేను అవి కూడా తిన్నాను ఒక 2-3 టైమ్స్. చాలా పుల్లగా ఉంటాయి, టేస్ట్ అస్సలు బాగోవు. ఇవే కొంచెం టేస్ట్ బాగుంటాయి. అందుకని మేము ఎప్పుడు తెచ్చుకున్నా కానీ డ్రాగన్ ఫ్రూట్స్ పింకే తెచ్చుకుంటాము. జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.